Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్యని మనసారా ఆరాధించడం కంటే గొప్ప భాగ్యం ఏముంది? మనం మందిరానికి వెళ్తున్నాము వస్తున్నాము అనంటే అది దేవుని కృపే. దేవుని కృప లేకపోతే మనం ఈ దినం ఎక్కడ ఉంటామో ఏ విధంగా ఉంటామో మనకే తెలియదు. అలాంటప్పుడు మనం దేవుని కృపలో మనము ఉండాలి. దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట, దైవ సేవకులు మనం మందిరానికి వెళ్తుంటాము వస్తుంటాము. మందిరానికి వెళ్ళినప్పుడు దైవ సేవకులు ఎంతగానో ప్రయాసపడి మన కొరకు మాట్లాడుతూ ఉంటారు, మనతో మాట్లాడతారు. దేవుని వాక్యాలు, దేవుని మాటలు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అని చెప్పేసి ప్రతి ఒక్క మాటతో మన దైవ సేవకులు మనతో మాట్లాడుతూనే ఉంటారు. మనం ఏం చేస్తున్నాం? వింటున్నాము, వదిలేస్తున్నాము బయటికి. అవి ఒక చెవున విని ఒక చెవున వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆ విధంగా మనం ఉండకూడదు. మనం ఏ విధంగా ఉండాలి? దైవ సేవకులు ఎంతగానో మన కొరకు ప్రయాసపడి మనతో ఏం మాట్లాడుతున్నాడో ఆ విన్న వాక్యాన్ని మొత్తం మనం జ్ఞాపకం ఉంచుకొని మన హృదయంలో మనం వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. మనకు మందిరం నుంచి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత మనం ఇళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ మన మన పని బాటల్లో కానీ ప్రతి విషయంలో కూడా మనం వాక్యానుసారంగానే నడుచుకోవాలి. కానీ చాలా వరకు లోకానుసారంగానే నడుచుకుంటున్నాం మనము. ఆ విధంగా మనం ఉండకూడదు. మన కోసం దైవ సేవకులు ఎంతగానో ప్రయాసపడి, దైవ సేవకులు మన కొరకు ప్రయాసపడి ఎంతగానో మన కొరకు ఉపవాసం ఉంటూ ప్రార్థన చేస్తూ, ఆ నిద్ర నిద్రపోయి నిద్రపోకపోయినా కానీ దైవ సేవకులు ఎంతగానో ప్రయాసపడి మన కోసం వాక్యం ఏ విధంగా మాట్లాడితే బిడ్డలు బలపరచబడతారు అని చెప్పేసి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు, ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి. అట్లాంటప్పుడు మనము విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా దైవ సేవకులు మన కొరకు ఏ విధంగా ప్రయాసపడుతున్నారో మనము అలా ఉండకుండా, లోకానుసారంగా ఉండకుండా మన దైవ సేవకులు ఏ విధంగా మనతో మాట్లాడుతున్నారో ఆ విధంగా మనం నడుచుకోవాలి. ఆ విధంగా మనం ఉండాలి. ప్రతి విషయంలో ప్రతి మాటలో దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడు దైవ సేవకుల ద్వారా. మనం ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి విషయంలో మనము నమ్మకంగా ఉండాలి. మనం మందిరం నుంచి మందిరంలో ఉన్నా ఒకేలాగా ఉండాలి, మందిరం బయటకు వచ్చినా మనము ఒకేలాగా ఉండాలి. ఆ విధంగా మనం మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఏ విధంగా ఉంటున్నాము? మనం మందిరంలో ఉంటున్నప్పుడు ఒకలాగా ఉంటున్నామా, బయటకు వచ్చిన తర్వాత మరొకలాగా ఉంటున్నామా? మనం మనం పరీక్షించుకోవాలి. ఏ విధంగా ఉంటున్నామో మనల్ని పరీక్షించుకొని ప్ర తలలో వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీ కృపతో నింపి బలపరచని మహిమపరచని ప్రభ. గడిచిన కాలమంతా కాచి కాపాడి ప్రభ, నీ రెక్కల చాటును భద్రపరచుకునే విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి దేవా, నీకే వందనాలయ్యా. అయా తండ్రి, ఇంతవరకు దాకా మమ్మల్ని సజీవ లెక్కల మేము ఉంచుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రమయ్యా. మాకు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని మా అందరికీ మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి దేవానికి వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా తండ్రి.
అయా ఇగో తండ్రి, మాలో ఏదైనా లోపాలుంటే మమ్మల్ని క్షమించండి ప్రభా. అయా తండ్రి, నీ వాక్యానుసారంగా మేము నడుచుకోవట్లేదేమో ప్రభా తండ్రి, మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. ఏ బిడ్డ కూడా వ్యర్థంగా పోకూడదు ప్రభా. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డ వాక్యానుసారంగా నడుచుకునే కృపను దయచేయండి ఆయన. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో ప్రభా. అయా విన్న వాక్యాలు ప్రభా, మందిరానికి వెళ్తున్నాము వస్తున్నాము అంటే కాక ప్రభా తండ్రి యేసయ్య, విన్న వాక్యాన్ని హృదయంలో నెమరు వేసుకుని కృపను దయచేయండి ప్రభా. వాక్యానుసారంగా నడుచుకునే కృపను దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ వాక్యానుసారంగా నడుచుకునే కృపను అనుగ్రహించండి ప్రభా తండ్రి యేసయ్య. నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీవే నీకే స్తుతులు స్తోత్రాలు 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 చెల్లిస్తున్న రాజా. అయా మా కొరకు దైవ సేవకులు ఎంతగానో ప్రయాసపడి ప్రభ మాతో అయా నీ మాటలు మా మా జీవితంలో ఉంటున్నాయి ప్రభ తండ్రి. అయ్యా మా హృదయంలో ఉంటున్నాయి ప్రభ. అయా నీ మాటలు దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్న దేవా నీకు స్తోత్రమయ్యా. ప్రతి ద్వారము ప్రతి ప్రతి వారము ప్రభ మాతో మాట్లాడుతున్నారు ప్రభ తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. ప్రతి వాక్యాన్ని ప్రభ మేము హృదయంలో నెమరు వేసుకునే కృపను దయచేయండి ప్రభ. వాక్యానుసారంగా నడుచుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డకి మాకు మా అందరికి దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి ప్రభా. దైవ సేవకులను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. ఇంకను ఏడంతల ఆత్మలతో ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. మా దైవ సేవకులను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపండి ప్రభా. ఏ బిడ్డ ఏ ఎక్కడెక్కడ మందిరాలకు వెళ్తున్నారో ప్రతి ఒక్క దైవ సేవకులను దర్శించండి ప్రభా, నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా తండ్రి, అయా తండ్రి మా కొరకు మా దైవ సేవకులు ఎంతగానో ప్రయాసపడి ప్రభా తండ్రి, అయా మా కొరకు ఉపవాసాలుంటూ ప్రభా తండ్రి వాక్యానుసారంగా అయా మేము బ్రతికే కృపను దయచండి ప్రభా. అయా అది వ్యర్థంగా పోకుండా ప్రభా తండ్రి, అయా తండ్రి అయా వాక్యానుసారంగా మేము నడుచుకునే కృపను దయచండి ప్రభా. అయా దైవ సేవకులు మంచి ఆరోగ్యాన్ని దయచండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. ఏడంతల ఆత్మతో నీ బిడ్డలను నింపండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ దైవ సేవకులు మంచి ఆరోగ్యాలతో నింపండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా. అయా మా దైవ సేవకులు మంచి ఆరోగ్యంతో నింపయ్యా, నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభ. వారి వారి కుటుంబాలకు సహాయం చేయండి ప్రభ. మంచి ఆరోగ్యాల వరకు దయచేయండి ప్రభ. నీ కృపతో నింపి బలపరచండి ప్రభ. అయా తండ్రి నీకే స్తోత్రం అయ్యా. అయా తండ్రి మా కొరకు మాట్లాడుతున్న మాటలన్నింటిలో ప్రతి విషయంలో ప్రభను తోడుగా ఉండు రాజా. అయా ఎలా మాట్లాడాలో దైవ సేవకుల పట్ల నువ్వు కృప చూపించి దయ చూపించండి ప్రభ. పరిశుద్ధాత్మ దేవ నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు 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 చెల్లిస్తున్న రాజా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డ వాక్యానుసారంగా నడుచుకునే కృపను దయచేయండి పరిశుద్ధాత్మ తండ్రి. వియా విని విడిచిపెట్టకుండా ప్రభ తండ్రి వాక్యానుసారంగా అయా నడుచుకునే కృపను అనుగ్రహించండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి యేసయ్యా. ఇగో తండ్రి లోకానుసారంగా ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా తండ్రి లోకంలో నుంచి వేరుపాటు చేసి ప్రభా అయా నీకు దగ్గరగా జీవించే కృపను అనుగ్రహించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా మమ్మల్ని మేము పరీక్షించుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. మా జీవితాలు మా అయా మమ్మల్ని మేము పరీక్షించుకోవాలి. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా యేసయ్యా నీకే స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా నీ కృపతో నింపండి తండ్రి. అయా కుటుంబాల్లో ప్రభా అయా సమాధానం లేని వారు ఉన్నారు ప్రభ, సమాధానపరచండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. అయా సమాధానపరచండి ప్రభ. గృహాలలో ప్రభ, ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభ, ఏ కుటుంబంలో అయితే ప్రభ సమాధానం లేక ఉంటున్నారో ప్రభ సమాధానం దయచండి ప్రభ. అయా భార్య భర్తలు విడిపోయిన వారు ఉన్నారేమో ప్రభ, విడిపోయిన వారిని కలపమని అడుగుతున్నాడు తండ్రి. వారిని జతపరచండి ప్రభ. నూతనమైన జీవితంలో మరలా అడుగుపెట్టే కృపను అనుగ్రహించండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ శక్తితో వారిని కుటుంబాలను కట్టమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. కుటుంబాల సంతోషం సమాధానం దయచండి పరిశుద్ధాత్మ తండ్రి. ఏ కుటుంబంలో సమాధానం లేక ఉంటున్నారో ప్రభ సమాధానం దయచండి అయినా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా అక్రమ సంబంధాలతో ఉంటున్నారు ప్రభ అనేక మంది ప్రభ తండ్రి, ఎక్కడ చూసినా విచ్చలవిడి అయిపోతుంది ప్రభ తండ్రి. అటు వారిని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ, అటు వారిని జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ తండ్రి. అయా అటువంటి ఆలోచన తలంపులు కాల్చివేయండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. ఒక్కొక్క బిడ్డలో ప్రభ అక్రమ సంబంధాల ఆలోచనలు ఉన్నాయా ప్రభ, వ్యభిచారపు ఆలోచనలు ఉన్నాయేమో ప్రభ తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలో ఆలోచనలు కాల్చివేయండి తండ్రి. ఏ బిడ్డలో ఉన్నాయో, ఎవరిలో ఉన్నాయో ప్రభ తండ్రి, అటువంటి ఆలోచనలతో ఉన్నారో ప్రభ యేసయ్య ప్రతి ఒక్క బిడ్డని కాల్చివేయండి పరి. అటువంటి ఆలోచనలు తీసివేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభ. అయా భర్తలతో అయా భార్యలతో ఎవరు ఏవయ్యా తండ్రి ఎవరు వారు సరిగ్గా ఉండేట కృపను దయచండి ప్రభ తండ్రి యేసయ్య. అటువంటి పాపం నుంచి విడిపించండి ప్రభ, ప్రతి పాపం నుంచి విడిపించండి ప్రభ, అక్రమ సంబంధాల నుంచి విడిపించండి ప్రభ. అయా తనని కృపతో నింపండి, అటు వారిని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. వారితో నువ్వు మాట్లాడండి పరిశుద్ధాత్మదేవ, వారితో సూటిగా నువ్వు మాట్లాడింది దర్శించండి ప్రభ, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మ తండ్రి యేసయ్యా. నువ్వే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రము తండ్రి పరిశుద్ధాత్మ దేవ. అయా స్తోత్రము తండ్రి. చిన్న బిడ్డల పట్ల నువ్వు కాపుదల భద్రతను దయచండి ప్రభ. అయా తండ్రి తల్లిదండ్రుల పట్ల ప్రభ తండ్రి దేవుని పట్ల ప్రభ నీ యందు ఎదుగుటకు సహాయము చేయండి ప్రభ. అయా చిన్న బిడ్డల ప్రభ తండ్రి అయ్యా తను నీ యందు ఎదిగే బిడ్డలుగా భాగ్యం దయచండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. అయా ఇప్పటి నుంచే బాలులు ప్రభ తను నీ ఎదుట ఎదిగే కృపను దయచండి పరిశుద్ధాత్మ దేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచండి ప్రభా. అయా స్తోత్రము తండ్రి. వారి గర్భఫలాలు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. ఎంతమంది అయితే గర్భఫలాలు లేక బాధపడుతున్నారో ప్రభా గర్భఫలాలు దయచేయండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా సుఖమైన గర్భఫలం ఇచ్చిన వారికి సుఖమైన కాన్పును దయచేయండి ఆయన నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా గర్భఫలాలు లేని వారికి సహాయం చేయమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. గర్భఫలం ఇచ్చిన వారికి సుఖమైన కాన్పును దయచేయమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ.
అయా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభా. కుటుంబాల్లో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి, అయా యేసయ్యను దర్శించండి ప్రభా. ఉద్యోగాలు లేని వారికి సహాయం చేయండి ప్రభా. చిన్న బిడ్డల పట్ల కుటుంబాల్లో ప్రభ చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభా, వారిని మంచి ఆరోగ్యాన్ని దయచండి ప్రభా, కృపను దయచండి ప్రభా. వారి స్టడీల్లో తోడుగా ఉన్న రాజా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా బిడ్డలు కుటుంబాల్లో ప్రభా ఎంతమందికి అయితే ఎన్ని కుటుంబాలలో ప్రభా తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించడం, కుటుంబాల్లో వాళ్ళ బిడ్డలలో అయా అయా తండ్రి చదువుల తోడుగున్న రాజా, వాళ్ళ ఉద్యోగాల తోడుగున్న రాజా. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డని ఉద్యోగాలు లేక ఉంటున్నారేమో ప్రభా, ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభా. అయా వారి కుటుంబాల సమాధానం నెమ్మదిని దయచండి ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభా, నువ్వు దర్శించండి ప్రభా. అయా సంతోషంతో సమాధానంతో నింపమని అడుగుతున్నాడు పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపై అభిషేకముతో ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. నీకు నమ్మకస్తులుగాని కానీ సాక్షులుగా నిలబెట్టండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. కుటుంబాల సమాధానం దయచేనైనా నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. ఆర్థిక కొరతలతో ఇబ్బంది పడుతున్నారేమో ప్రభా, ఆర్థిక కొరతలతో ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో ఆర్థిక కొరతను తొలగించండి యేసు నామంలో ప్రభా. తండ్రి తండ్రి నీకే స్తోత్రం తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మదేవ, కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభా ప్రతి ఒక్క కుటుంబానికి సహాయం చేయండి ప్రభా. అయా బండ్ల మీద వస్తున్నారు వెళ్తున్నారు ప్రభా, ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి ప్రభా, హాస్పిటల్ పాలవుతున్నారు ప్రభా. తండ్రి వారిని దర్శించండి ప్రభా, వారి క్షేమాన్ని దయచండి ప్రభా. ప్రతి ఒక్క వాహనం చుట్టూ కాపుదల భద్రతను దయచండి ప్రభా. ప్రతి ఒక్క వాహనం చుట్టూ కాపుదల భద్రతను దయచండి అయినా తండ్రి యేసయ్య, క్షేమాన్ని దయచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క వాహనం చుట్టూ కాపుదల భద్రతను దయచండి ప్రభా, క్షేమాన్ని దయచండి ప్రభా. హాస్పిటల్ పాలైన ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళని దర్శించండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. ఎంతమంది అయితే హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారో ప్రభా, ఏ ఏ బలహీనతలతో ఉన్నారో ప్రభా తండ్రి, ఏ తనను జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి ఒక్క రోగిని నువ్వు ముట్టండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా తండ్రి షుగర్లతో ప్రభా, బీపీలతో ప్రభా, అయా తండ్రి అయా పెరాలసిస్తో ప్రభా తండ్రి ఎంతగానో ఎన్నో రోగాలతో ప్రభా, అయా తండ్రి క్యాన్సర్లతో ప్రభా తండ్రి అయా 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 తండ్రి యేసయ్యా ఎంతగానో టీబీతో ప్రభా తండ్రి ఎంతగానో ఇబ్బంది పడుతుందో ప్రతి ఒక్క బలహీనతను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క జ్ఞాపకం ప్రతి ఒక్క బలహీనత జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్క బలహీనతకి అయా ప్రతి ఒక్క బిడ్డకి తొలగించండి పరిశుద్ధాత్మదేవ. ఏ బిడ్డ అయితే ఏ బలహీనత ఇబ్బంది పడుతుందో ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ఆ బిడ్డలకు స్వస్థతను దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు దర్శించిన ఆయన నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు సహాయం చేయండి ప్రభా. పనులు లేని వారికి పనులు సహాయం చేయండి ప్రభా. పనులకు వెళ్తున్న వారికి క్షేమాన్ని దయచేయండి ప్రభా. ఉద్యోగాలకు వెళ్తున్న వారికి క్షేమాన్ని దయచేయండి అయినా అయా లేని వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాడు పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో బిడ్డ తండ్రి యేసు, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా.
అయా నీకే స్తోత్రం. ఎగ్జామ్స్ రాస్తున్న వారిని, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కానీ ప్రభా, ఇంటర్ వాళ్ళు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా కాలేజీకి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించి మంచి ఎగ్జామ్స్లో ప్రభా తెలివిని జ్ఞానాన్ని దయచండి ప్రభా. ఎగ్జామ్స్లో మంచి మార్క్స్తో పాస్ అవ్వటకు సహాయం చేయండి ప్రభా. మంచి మార్కులు రావాలి ప్రభా. నీ కృపతో నింపి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపయ్యా. అయా నువ్వు దర్శించమని ప్రార్థించుకుంటూ ఎగ్జామ్స్ రాయొచ్చుండగా ప్రభా నీ కృప కనికరమ బిడ్డలకు తోడుగా ఉంచి ప్రభా మంచి ఎగ్జామ్స్ రాసే కృపను దయచండి ప్రభా. తెలివిని జ్ఞానాన్ని దయచండి ప్రతి ఒక్క బిడ్డకు దయచండి ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో ప్రభా. స్కూళ్ళకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. అయా కాలేజీకి వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచండి ప్రభా. మంచి తెలివిని జ్ఞానాన్ని పిల్లలందరికీ దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ అయా నువ్వు దర్శించండి ప్రభా. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రం అయా స్తోత్రం. వరకు తల్లిగా తండ్రిగా నీవు ఆదరించండి ప్రభా. నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. మంచి ఆరోగ్యాలు వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు దయచండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా తండ్రి యవనస్తులను చూసి కనికరించండి ప్రభా. యవన కాలంలో ప్రభ నీ కాడి మోసేవారిగా మార్చండి ప్రభా. అయా నీ కృపతో నింపండి, యవనస్తులను దర్శ దర్శించండి ప్రభా. అయా ఎవరు కూడా ప్రభ పాపం పాపంలో పడిపోకుండా ప్రభ లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. యవన కాలంలో ఉండగా ప్రభ తండ్రి ఎటువంటి పాపంలో పడిపోకుండా ప్రభ ప్రతి ఒక్క బిడ్డను లేవనెత్తమని ప్రార్థించుకుంటూ ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయా నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచమని ప్రార్థించుకుంటూ ప్రభా నీ కృపతో నింపి బలపరచండి అయ్యా. అభిషేకంతో ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా ఎందుకు పనికిరాని వారిమి ప్రభా తండ్రి. అయా నన్ను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ. అయా దుమ్ము వంటి దాన్ని ప్రభా, ధూళి వంటి దాన్ని ప్రభా అయా నన్ను దర్శించండి ప్రభా. నాలో ఉన్న ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థించుకుంటున్నాడు తండ్రి. అయా నువ్వే దర్శించమని ప్రార్థించుకుంటే ప్రార్థన అంతట్లో తప్పులు నన్ను దయతో క్షమించమని ప్రార్థించుకున్న తండ్రి. అయా నీ కృపతో నింపి బలపరిచి మహింపరచమని ప్రార్థించుకుంటూ ప్రార్థన అంతటికి ప్రభ జవాబు సహాయం చేయని ప్రభ. అయా అయా తండ్రి ప్రతి ప్రార్థన ప్రతి మాటలో తప్పులుండే దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాడు తండ్రి. అయా ప్రతిఫలం దయచేయని ప్రభ. ప్రతి మాటలో నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభ దర్శించి ప్రభ సమాధానం దయచేయని, ప్రతి మాటకు సమాధానం దయచేయమని ప్రార్థించుకుంటూ నీవే కనికరించి కృప చూపించమని ప్రార్థించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వినయంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.